Welcome to Shyam Institute YouTube channel. So ఈ రోజు నేను మీ ముందుకు రావడానికి గల ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే, సో మనకి గ్రూప్ టూకి సంబంధించి ఇందులో మనకి మెంటల్ ఎబిలిటీ సంబంధించి క్లాస్ నోట్స్ అనేటువంటిది మనము రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఇది మనకి మెంటల్ ఎబిలిటీకి సంబంధించి ఇందులో అర్థమెటిక్ అండ్ రీజనింగ్ అనేటువంటిది ఏదైతే ఉందో, సో ఈ మొత్తం ముప్పై మార్కులు ఉంటాయి. సో ఈ ముప్పై మార్కుల్ని ఈ బుక్ కానీ చదివినట్లయితే మీరు ఈ ముప్పై మార్కులు ఈజీగా స్కోర్ చేయగలుగుతారు. సో మరి ఈ బుక్ను మేము రూపొందించినటువంటి విధానం గురించి మీకు ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బుక్ లో వచ్చేసరికి మొత్తంగా మీరు గమనించాల్సింది ఏంటి అంటే, లాస్ట్ టైం మీరు గ్రూప్ టూ రాసినటువంటి అభ్యర్థుల్ని ఒకసారి మీరు కావాలంటే పరిశీలించండి, వాళ్ళని కానీ అడిగితే మీకు తెలుస్తుంది. సో మనకి లాస్ట్ టైం మొత్తం నూట యాభై మార్కులకు సంబంధించి మనకి ఎగ్జామ్ కండక్ట్ చేసినటువంటి ప్రిలిమ్స్ లో మనకి చాలా వరకు క్వాలిఫై కాకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే సరైన కంటెంట్ లేకండి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనము ప్రజెంట్ వచ్చేసరికి సిసాట్ పేపర్స్, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి A P and Telangana group one papers, అలానే గ్రూప్ టూ పేపర్స్, సో వీటిని ప్రామాణికంగా తీసుకొని మనము ఈ బుక్ అనేది మనం తయారు చేయడం జరిగింది. సో ఈ బుక్ ను మీరు ఒకసారి గానీ అబ్జర్వ్ చేసినట్లయితే ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ చూడాలి మీరు గ్యారంటీగా అప్డేటెడ్ క్లాస్ నోట్స్ అండి. ఇది మనకి మెంటల్ ఎబిలిటీకి సంబంధించి ఇందులో మనకి క్వశ్చన్ అండ్ ఎక్స్ప్లెనేషన్ రెండు ఉంటాయి. సో ఇది వచ్చేసరికి మీకు ఒక group one and group two నే కాదు, గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ కూడా మీకు యూస్ఫుల్ అవుతుంది. అలానే సిసాట్ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు కూడా మనకి సో ఇది గ్యారంటీగా ఉపయోగపడుతుందండి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఈ బుక్ ను కానీ మీరు ఒకసారి గానీ గమనించినట్లయితే, సో ఈ బుక్ లో మీకు మేము ఆల్రెడీ లాస్ట్ టైం ఉన్నటువంటి ప్రిలిమ్స్ సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మెయిన్స్ అండి. మెయిన్స్ కి సంబంధించినటువంటి సిలబస్ కూడా మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ బుక్ ను మీరు క్లారిటీగా గమనించాలి. ఫస్ట్ లో మనము గ్రూప్ టూ కి సంబంధించినటువంటివి సో ఏవైతే ఉన్నాయో గ్రూప్ టూ కి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ సిలబస్ ను మీరు ఇక్కడ గమనించవచ్చు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రూప్ టూ కి సంబంధించినటువంటి సో మెయిన్స్ సిలబస్ కూడా మీరు ఇక్కడ మేము ఇవ్వడం జరిగింది. సో దీన్ని కూడా గమనించవచ్చు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇవే కాకుండా మనకి ఇందులో ప్రీవియస్ క్వశ్చన్స్ అండి, లాస్ట్ టైం జరిగినటువంటి ప్రీవియస్ పేపర్ ని కూడా మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే మా ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే, సో ఇక్కడ వచ్చేసరికి apPSC కి సంబంధించి group one and group two papers, అలానే Telangana group one and group two papers ని మనం ప్రామాణికంగా తీసుకొని అందులో ఎలాగైతే క్వశ్చన్ ఇస్తున్నారో దాన్ని బట్టి మనం ఇక్కడ రూపొందించడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ చూడండి. సో ప్రీవియస్ క్వశ్చన్స్ తో పాటు మీకు ఇందులో మళ్ళీ మనం ఏం చేసాము అంటే ఒకసారి మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి సిలబస్ అండి, ఇది ముప్పై మార్కులు ఏవైతే ఉన్నాయో ఆ ముప్పై మార్కులు ఏమొస్తాయి అనేది కూడా మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ ఇందులో కంటెంట్ ని కానీ మీరు చెక్ చేసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ రీజనింగ్, మరి రీజనింగ్ యొక్క ఇండెక్స్ అనేటువంటిది మొత్తం మనం ఇక్కడ సో మీకు చూపించడం జరుగుతుంది. ఇందులో మొత్తం మనకి రీజనింగ్ కి సంబంధించి ఇరవై ఒక్క చాప్టర్లు అండి. ఈ ఇరవై ఒక్క చాప్టర్ లో మనకి మొత్తం ఇందులో ఏవైతే ఉన్నాయో ఇవి కానీ మీరు ప్రిపేర్ అయినట్లయితే ఇక మీకు క్వశ్చన్ అనేది మిస్ అవ్వడం అనేది జరగదు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి దీన్ని మీరు ఇంకా క్లారిటీగా చెక్ చేయాల్సింది ఏంటి అంటే ఇందులో మనం తయారు చేసేటువంటి విధానంలో మనకి సో ఇక్కడ నుండి మనకి క్వశ్చన్స్ అనేటువంటి ఏం చేసాము అంటే మనము పర్టికులర్ గా మనకి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో సో ఆ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ని మనం ప్రామాణికంగా తీసుకొని ఈ క్వశ్చన్స్ అనేవి మనము సో రూపొందించామండి. సో అందులో కొన్ని క్వశ్చన్స్ ని కూడా మీకు నేను ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఒకసారి మీరు ఆ క్వశ్చన్స్ ని కూడా గమనించాలి. సో ఇది మనకి ఏపీ group one రెండు వేల ఇరవై మూడుకి సంబంధించినటువంటి ఒక క్వశ్చన్ అండి. సారి మీరు ఇక్కడ గమనించాలి. ఈ క్వశ్చన్ వచ్చేసరికి మనకి group one కి సంబంధించిన క్వశ్చన్. సో అలా మనకి group one అనే కాదు, మనకి ఇందులో సిసాట్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఒకసారి ఆ క్వశ్చన్స్ ని కూడా మీకు నేను క్లారిటీగా ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి ఒకసారి. సో ఒకసారి ఇక్కడ మీరు గమనించాలి, ఇది మనకి బ్లడ్ రిలేషన్ అనే కాన్సెప్ట్ లో మనకి రెండు వేల ఇరవై ఐదులో జరిగినటువంటి సిసాట్ ఎగ్జామ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి క్వశ్చన్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఈ బుక్ లో వచ్చేసరికి మొత్తంగా మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటి అంటే మనకి టోటల్ గా మనకి group one and group two CSAT papers ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు మేము ఇందులో ఆ క్వశ్చన్స్ ఏవి మిస్ అవ్వకుండా అన్ని ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ ఇక్కడ రీజనింగ్ అనే కాదు, ఇందులో మనకి అర్థమెటిక్ సంబంధించినటువంటి చాప్టర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఒకసారి ఆ అర్థమెటిక్ చాప్టర్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా మీకు ఒకసారి నేను చూపించడం జరుగుతుంది. సో ఇది అర్థమెటిక్ ఇండెక్స్ అండి. సో అర్థమెటిక్ లో కూడా మీరు చెక్ చేసినట్లయితే మనకి ఇందులో ఏవైతే మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతున్నారో సో ఆ చాప్టర్స్ ఇవ్వడం జరిగింది. సో ఇందులో కూడా మీరు మొత్తంగా మనం గమనిస్తే percentages, profit and loss, interest models, అలానే ratio and proportion, time and work, time and distance, number system, data interpretation. So ఇందులో మొత్తం ఈ ఏడు చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి సబ్ చాప్టర్స్, సో ఈ సబ్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో సో ఈ మొత్తం మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ బుక్ లో మీరు గమనించాల్సింది ఏంటి అంటే మొత్తం ముప్పై మార్కులకు సంబంధించి మనకి group one and group two స్థాయి ఏ స్థాయిలో అయితే ఉందో ఆ స్థాయిలోనే మేము ఇక్కడ రూపొందించడం జరిగింది. కాబట్టి ఈ బుక్ ను మీరు ఎవరు మిస్ అవ్వద్దు. గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్న ప్రతి అభ్యర్థి కూడా ఈ బుక్ ను కానీ మీరు కంపల్సరీగా కానీ ప్రిపేర్ అయినట్లయితే మీరు అనుకున్నటువంటి ముప్పై మార్కులను గ్యారంటీగా సాధించగలరు. సో మీరు అనుకోవచ్చు అండి, ఇక్కడ వచ్చేసరికి ముప్పై మార్కులు అనేటువంటివి సో మనం సాధిస్తే మనకి గ్యారంటీగా ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతామా అని చెప్పేసి. లాస్ట్ టైం గ్రూప్ టూ రాసినటువంటి అభ్యర్థులను ఒకసారి మీరు పరిశీలించండి, వాళ్ళని అడిగితే మీకు తెలుస్తుంది. మనకి గ్రూప్ టూలో వచ్చేసరికి మనకి ప్రిలిమ్స్ లో పర్టికులర్ గా మనకి కట్ ఆఫ్ అనేది లాస్ట్ టైం చాలా తక్కువ పెట్టారు. కారణం ఏంటి అంటే స్టాండర్డ్ పెరిగింది. ఆ పెరిగినటువంటి స్టాండర్డ్ కి చాలా మంది రీచ్ కాకపోవడం వల్ల చాలా మంది క్వాలిఫై కాలేకపోయారు. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది అంటే మనం ఈ కంటెంట్ ని కానీ గ్యారంటీగా ప్రిపేర్ అయినట్లయితే సో ఇక రాబోతున్నటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్ లో మీరు ఈజీగా క్వాలిఫై కాగలరు. కాబట్టి మనకి కంపల్సరీగా ఈ బుక్ అనేది హెల్ప్ అవుతుంది. మీరు కంపల్సరీగా ఈ బుక్ అనేటువంటిది యూజ్ చేయండి. యూజ్ చేసిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఇందులో మనం సీసాట్ పేపర్స్ కానీ group one papers, group two papers ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని మనం ఇక్కడ అన్ని కూడా మనకి ఇక్కడ క్వశ్చన్ అండ్ ఎక్స్ప్లెనేషన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి సో దీన్ని కానీ మీరు కానీ పర్టికులర్ గా కానీ పర్టికులర్ గా కానీ ప్రిపేర్ అయినట్లయితే సో ఇక ఎలాంటి బుక్ అవసరం లేదండి మార్కెట్ లో మీకు. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ బుక్ ను కానీ మీరు కరెక్ట్ గా ప్రిపేర్ అయినట్లయితే సరిపోతుంది. ఇవే కాదు మనకి సో ఇక్కడ వచ్చేసరికి ప్రిలిమ్స్ కి సంబంధించి మనకి ఉన్నటువంటి మొత్తం ఫోర్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో సో అవి కూడా మనం ఆల్రెడీ ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి. కాబట్టి ఇవి కూడా మీరు ఒకసారి గమనించాలి. ఇవన్నీ కూడా క్లాస్ నోట్స్ అండి. సో ఒకసారి మీరు గమనించాలి, ఇది ఇండియన్ హిస్టరీ. ఇండియన్ హిస్టరీకి సంబంధించి సో బుక్ అనేటువంటిది అవైలబిలిటీలోనే ఉంది. అలానే జాగ్రఫీ, సో జాగ్రఫీ బుక్ కూడా అవైలబిలిటీలో ఉంది. సొసైటీకి సంబంధించినటువంటి బుక్ అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ ఇప్పుడు మనకి మెంటల్ ఎబిలిటీ బుక్ కూడా అవైలబిలిటీలో ఉంది. కాబట్టి ఈ బుక్స్ ను కానీ మీరు పర్టికులర్ గా కానీ తీసుకొని ప్రిపేర్ అయినట్లయితే గ్యారంటీగా మీరు గ్రూప్ టూలో మంచి స్కోర్ సాధించగలుగుతారు. ఇక్కడ మనకి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇలా మనకి సెపరేట్ గా ఒక్కొక్క సబ్జెక్టుకు సంబంధించి బుక్స్ అనేవి రిలీజ్ చేయడం అనేది ఎక్కడా కూడా మనము చూడలేదు. సో మీరు ఎక్కడ చూసి ఉండరు, అసలు చూసి ఉన్నా కానీ ఈ స్థాయిలో వచ్చేసరికి మనకి ఇక్కడ వచ్చేసరికి స్టాండర్డ్ అనేది మాత్రం మేము పర్టికులర్ గా చెప్పగలం. మా అంత స్టాండర్డ్ ఇవ్వడం అనేటువంటిది మాక్సిమం ఇక్కడ మీరు గమనించినట్లయితే ఎక్కడా కూడా లేదండి. అది నేను చెప్పడం కాదు, మీ అందరికీ తెలుసు. Last time group two prepare అయినటువంటి అభ్యర్థుల్లో సో ఫస్ట్ అటెంప్ట్ లో కూడా మనకి చాలా మంది మంచి స్కోర్ సాధించారు. కాబట్టి ఈ బుక్ ను ఉపయోగించుకోండి, గ్యారంటీగా మీరు మంచి స్కోర్ సాధిస్తారు. సో అలానే రాబోతున్నటువంటి గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామ్ లో ప్రతి ఒక్కరు కూడా గ్యారంటీగా క్వాలిఫై అయ్యి మెయిన్స్ ఎగ్జామ్ లోకి అంటే ఫస్ట్ స్టెప్ దాటి సెకండ్ స్టెప్ గా గ్యారంటీగా వెళ్ళాలని కోరుకుంటున్నాము. కాబట్టి ఈ బుక్ ను ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు గ్రాండ్ సక్సెస్ కావాలని కోరుకుంటూ మీ అందరికీ మన shyam institute నుంచి ఆల్ the best.